పట నైపుణ్యం, మోడల్స్ తయారు చేయటం, వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తుల్ని వెలికితీయడానికి మేము మరి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో ఇప్పటి విద్యార్థులే రేపటి శాస్త్రవేత్తలు, ఇంజనీర్లుగా తయారు కావడానికి వారికి చక్కని శిక్షణని ఇస్తున్నాం. మా పాఠశాల ఉపాధ్యాయులు అందరము పిఎంసి పాఠశాలలో ఈ సంవత్సరం మాకు పిఎంసి నిధుల నుంచి Atal tinkering lab sanction అయింది. మరి ఇంకా మా పిల్లల్లో నైపుణ్యాలు పెంపొందించడానికి మాకు చక్కటి అవకాశాలు కల్పించినందుకు మరి ప్రధాని మోదీ గారికి ధన్యవాదాలు చేస్తున్నాం.
2025 ఫిబ్రవరి 28 సైన్స్ డే సందర్భంగా మా పిల్లలు ఇవాళ సైన్స్ ప్రాజెక్టులన్నీ చేసుకొని వచ్చారు. మరి ఈ సైన్స్ డే జరగడానికి కారణం, జరుపుకోవడానికి కారణం ఏంటంటే మన భారతదేశ వైజ్ఞానిక యోధుడు డాక్టర్ సివి రామన్ గారు 1928వ సంవత్సరంలో రామన్ ఎఫెక్ట్ని కనుగొన్నారు. సో దాని గురించి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28వ తారీఖున కంపల్సరీగా అన్ని స్కూల్స్లోనూ ఇట్లా సైన్స్ డేని జరుపుకుంటారు. మా స్కూల్లో కూడా ప్రతి సంవత్సరం చాలా చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్తో మా పిల్లలందరూ సైన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రాజెక్ట్స్తోనే కాదు, మన భారతదేశంకి సంబంధించిన పూర్వకాలం నుంచి కూడా ఎవరెవరైతే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకొని వాళ్ళ మీద స్పీచ్లు కానీ, వాళ్ళ గురించి ఏమన్నా వాళ్ళకి ట్రిబ్యూట్ ఇచ్చేలాగా వాళ్ళ మీద సాంగ్స్ కానీ అట్లాంటివి చాలా స్పీచెస్ అన్నీ ప్రిపేర్ అయ్యి పిల్లలు చక్కగా ప్రదర్శించారు. ఇవాళ ప్రాజెక్ట్స్ కూడా ఒక్కొక్క ప్రాజెక్ట్ చూస్తే పిల్లలు అసలు అవి వాటికి ఎట్లా కష్టపడ్డారు, ఎలా చేశారని మాకే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పిల్లలు అంత ఆసక్తికరంగా చేసుకొచ్చారు. దీని అంతటికీ కారణం పేరెంట్స్ అండి. పేరెంట్స్ సపోర్ట్ లేకుండా ఈ ప్రాజెక్ట్స్ అయితే జరగవు. పేరెంట్స్ మాకు సపోర్ట్ చేయడము, పిల్లలు ఇట్లా ఎవ్రీ ఇయర్ ఇలా సైన్స్ డేకి ప్రాజెక్ట్స్ తీసుకొని రావడము, చక్కగా ఇట్లా ప్రదర్శించడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంటుంది మాకు. సైన్స్ డే అంటేనే ఒక పండగ వాతావరణం లాగా క్రియేట్ అవుతుంది మాకు. ఈ సివి రామన్ అనే కాకుండా మన భారతదేశంలో ఉన్న పూర్వకాలం నుంచి ఉన్న సైంటిస్టులు ఒక్కొక్కళ్ళ గురించి ఇవాళ మా పిల్లలందరూ ప్రదర్శించబోతున్నారు. పాట రూపంలో కానీ, డాన్స్ రూపంలో కానీ, వాళ్ళ గురించి స్కిట్ కానీ చేస్తున్నారు. ముఖ్యంగా సునీత విలియమ్స్ గత కొన్ని నెలల నుంచి స్పేస్లో తను చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు. తను తీసుకెళ్ళిన స్పేస్ అక్కడ సగంలో అలా జరగడం వల్ల తను అక్కడే స్పేస్లో ఉన్నారు. సో తన గురించి ఇవాళ మేము తనకు ఒక యాక్ట్ని అంకితం చేద్దాం అనుకుంటున్నాం. మా పిల్లలు చక్కగా ప్రిపేర్ అయ్యారు దాని గురించి కూడా. ఇంకా సుశ్రుతుడు ఎవరికి అంతగా తెలీదు. ఆయన మన పూర్వకాలంలో మన భారతదేశంలో, మన విశ్వంలోనే, మన ప్రపంచంలోనే ఆయన ప్రథమ సర్జన్ అన్నమాట. అప్పటి వరకు ఆపరేషన్స్ అలాంటివి ఏమీ తెలీదు. ఆయన ఏంటంటే ఆ రోజుల్లో ఇప్పుడున్నంత వైజ్ఞానికత ఆ రోజుల్లో లేదు. సో ఆ రోజుల్లో ఆయన వనమూలికలతోనే ఎనస్థీషియా అంటే ఏదన్నా మనకి చిన్న దెబ్బ తగిలితేనే మనకి బాధాకరంగా ఉంటుంది. ఆ రోజుల్లో బాధ కలగకుండా ఆపరేషన్ ఎలా చేయాలి అనే దాని గురించి ఆయన వనమూలికలతో ఇట్లా హెర్బల్ ఐటమ్స్తోనే ఇట్లా ఎనస్థీషియా ఎలా ఇవ్వాలి, ఎట్లా చేయాలి అని ఆయన చేయడం జరిగింది. ఆయన సుశ్రుత సంహిత అని ఒక గ్రంథం కూడా రచించారు ఆయన. దాని గురించి ఇప్పటికి కూడా మెడికల్ కాలేజెస్లో, ఆ మెడికల్ స్టడీస్లో కూడా ఆయన గురించి ఉంటుంది. అంత గొప్ప గొప్ప చాలామంది మేధావులు ఉన్నారు మన భారతదేశంకి సంబంధించిన వాళ్ళు. ఎంఎస్ స్వామినాథన్ గారని, టెస్సీ థామస్ అని, మన సైన్స్కి సంబంధించిన, స్పేస్కి సంబంధించిన మిషన్స్లో కానీ చాలా ఒక అగ్ని 4 అనే ఒక రాకెట్కి సంబంధించి తను హెడ్గా నిర్వహించారు టెస్సీ థామస్ గారు. ఇట్లా సునీత విలియమ్స్ గారు అయితేనే ఇంకా చాలామంది భారతదేశ శాస్త్రవేత్తల గురించి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మా పిల్లలు.
ఈరోజు మన లక్ష్య స్కూల్లో సైన్స్ డే జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28వ తారీఖున నేషనల్ సైన్స్ డే జరుపుకుంటాం. ఎందుకంటే ఫిబ్రవరి 28వ తారీఖున సార్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ అనే దాన్ని, ఒక కాంతి ప్రసరణ సిద్ధాంతాన్ని సమాజానికి తెలియజేశారు. ఆ సందర్భంగా ఆయన నోబెల్ బహుమతికి ఇవ్వటం కూడా జరిగింది. ఆయన మన భారతీయ సైంటిస్ట్ అవటం మనందరి గర్వకారణం. ఈరోజు మా లక్ష్య టాలెంట్ స్కూల్లో విద్యార్థులందరూ సైన్స్ డే సందర్భంగా మంచి మంచి ప్రాజెక్టులు చేశారు. అన్నీ కూడా వర్కింగ్ మోడల్స్ చేసుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ కూడా చాలా చక్కగా సహకరించి చిన్నారులతోటి మంచి మంచి వర్కింగ్ మోడల్స్తో కూడిన ప్రాజెక్ట్స్ని తయారు చేసి పంపించారు. We are from Lakshya Talent School, VM Banjar. Today we are celebrating Science Day. Every year on